హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica Kallempudi. ఈరోజు మీకు ఎంతో tasty and healthy fruit salad ఎలా చేయాలో చూపిస్తానండి. ఫ్రూట్ సలాడ్ అనగానే అలా చూడకుండా వీడియో వెళ్ళిపోతారేంటండి, వీడియో మొత్తం చూడండి. నా స్టైల్లో మీకు ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నానండి, టూ లీటర్స్ పాలు, అందుకని చెప్పేసి ఇన్ని ఫ్రూట్స్ తీసుకున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. నేను బనానాసు, కిస్మిస్, జీడిపప్పు, దానిమ్మ, జాంకాయ, యాపిల్, చెర్రీ, షుగర్ తీసుకున్నాను. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం తీసుకోండి, హెల్త్కి మంచిది. నా వీడియోస్లో అయితే అన్నీ బెల్లంతోనే చేస్తానండి. అయితే ఇక్కడ షుగర్ యూజ్ చేశాను నేను. పపాయ తీసుకున్నాను. అయితే టూ లీటర్స్ పాలు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి చిక్కగా దగ్గరికి మరగబెట్టాలండి మొత్తం అంతాన. అయితే పక్కనే ఒక కప్పులో కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి కస్టర్డ్ పౌడర్ కలపడానికి. నాకైతే ఒక ప్యాకెట్ పౌడర్ పడిందండి, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ కాబట్టి. ఉండలు కట్టుకున్న స్పూన్తో కలపాలండి మొత్తం అంతాన, నీట్గా కరిగే వరకు కలపాలి. అప్పుడు మరుగుతున్న పాలని సిమ్లో పెట్టి అందులో కస్టర్డ్ పౌడర్ వేసి ఉండలు కట్టుకున్న మొత్తం కలుపుతూ ఉండాలి గరిటెతోటి, ఎందుకంటే ఉండలు కడితే బాగోదు. మొత్తం అంతా కలుపుతూ ఉండాలి. పిల్లలకి ఎలాగ సెలవులే కదండి, ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా. వాళ్ళు నార్మల్ టైంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫ్రూట్స్ పెట్టిన కొంతమంది పిల్లలు తినరు. ఇలాగ ఫ్రూట్ సలాడ్ పిల్లలకి చేసి పెడితే ఎంతో హెల్త్కి మంచిదండి. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి కూడా ఇంటికి వచ్చాడండి సెలవులకి. నేను వాళ్ళతో సరదాగా అన్నాను ఫ్రూట్ సలాడ్ చేస్తాను రా అని చెప్పేసి. అంటే వాడు అడిగాడు, అత్తమ్మ నాకు ఎప్పుడు ఫ్రూట్ సలాడ్ చేస్తావు అనేసి. పిల్లలిద్దరూ అడిగేసరికి సరేలే చేద్దామని చెప్పి అన్నీ తెప్పించి క్వాంటిటీ ఎక్కువ చేశానండి. మొత్తం అంతా ఉండలు కట్టుకున్న చుట్టూ కలపాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గిన్నె చిన్నదైపోయిందని నేను వేరే పెద్ద గిన్నెలోకి తీసుకున్నానండి. ఫ్రూట్స్ అవి వేసేటప్పటికి ఎక్కువైపోద్దని చెప్పేసి మొత్తం అంతా దగ్గరికి కలపాలి. తర్వాత తగినంత మీ స్వీట్కి తగినంత షుగర్ వేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. షుగర్ వేసిన తర్వాత బాగా కలపాలి. దగ్గరే ఉండండి, స్టవ్ దగ్గరే. నేను ఎలా చేసాను అదే విధంగా చేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించేసుకోవాలండి. మొత్తం చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఫ్రూట్స్ అన్నీ కట్ చేసినవన్నీ అందులో వేసుకోవాలండి ఒక్కొక్కటిగా. నేను గ్రేప్స్ వేయడం మర్చిపోయాను, గ్రేప్స్ కూడా తెప్పించాను. ఫ్రూట్స్ అవి ఎక్కువయ్యాయి. అయితే మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. పిల్లలు ఫ్రూట్స్ తినని వాళ్ళకి, డ్రై ఫ్రూట్స్ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. అన్ని పోషకాలు పుష్కలంగా అందుతాయండి.
చూసారా, ఒక్కొక్కటిగా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. గరిటె పెట్టి దానిమ్మ కూడా వేసుకోండి, పిల్లలకి చాలా మంచిది హెల్త్కి. మొత్తం అంతా బాగా కలపాలి. అప్పుడప్పుడు పిల్లలకి ఇంట్లో ఇలా చేసి పెడితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అంత క్వాంటిటీ చేస్తే అంత దగ్గరికి మరిగేటప్పటికి చూడండి ఎంత కొంచెం అయిందో. బనానాస్ మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బనానాస్ అయితే ఇది చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయండి ఒక టూ త్రీ అవర్స్. అప్పుడు కొంచెం కూల్ అవుతుంది. అప్పుడు తీసాక సర్వ్ చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు ఇప్పుడు వరకు ట్రై చేయనట్టయితే కొంచెం పాలు, హాఫ్ లీటర్ పాలు తీసుకొని కూడా చేయొచ్చు, లీటర్ పాలైనా. ఇప్పుడు వరకు ట్రై చేయనట్టయితే ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు అయితే మాత్రం మీకు చాలా మెచ్చుకుంటారు, ఎంత బాగుంది, ఎంత బాగా చేశారని చెప్పేసి. చూసారా, మొత్తం అంతా అయిపోయింది. మన ఛానల్ చూస్తున్నారు కానండి, లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.